పదకవితా పితామహుడు శ్రీ తాళ్లపాక అన్నమయ్య ఐదు వందల ఇరవై ఒకటవ వర్ధంతిని పురస్కరించుకుని తిరుపతిలోని అలిపిరి పాదాల మండపం వద్ద ఏప్రిల్ నాలుగవ తేదీన టీటీడీ అన్నమాచార్య ప్రాజెక్టు ఆధ్వర్యంలో మెట్లోత్సవం వైభవంగా జరగనుంది. అన్నమాచార్య ప్రాజెక్టు కళాకారులు, భజన మండళ్ల కళాకారులు ఉదయం ఆరు గంటల నుంచి అన్నమాచార్యుల వారి సప్తగిరి సంకీర్తన గోష్ఠిగానం నిర్వహిస్తారు. అనంతరం శాస్త్రోక్తంగా మెట్ల పూజ జరగనుంది. ఆ తరువాత కళాకారులు సంకీర్తనలు గానం చేస్తూ కాలినడకన తిరుమలగిరులను అధిరోహిస్తారు. టీటీడీ ఉన్నతాధికారులు, రాష్ట్రం నలుమూలల నుంచి విచ్చేసిన భజన మండళ్ల కళాకారులు ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. అన్నమాచార్య వర్ధంతి ఉత్సవాల్లో భాగంగా ఏప్రిల్ ఐదవ తేదీన తిరుమలలోని నారాయణగిరి ఉద్యానవనంలో గోష్ఠిగానం, సంగీత కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఏప్రిల్ ఆరు నుండి ఎనిమిదవ తేదీ వరకు మూడు రోజుల పాటు తిరుపతిలోని అన్నమాచార్య కళామందిరంలో సాహితీ సదస్సులు, తాళ్లపాకలోని ధ్యానమందిరం, నూటెనిమిది అడుగుల అన్నమయ్య విగ్రహం వద్ద ఆధ్యాత్మిక భక్తి సంగీత కార్యక్రమాలు నిర్వహించనున్నారు.